Telangana రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో అటు పిఎం కిసాన్ డబ్బుల కింద రెండు వేల రూపాయలు మన కేంద్ర ప్రభుత్వం నుంచి, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythu Bharosa డబ్బులు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలుపుకొని మొత్తం ఎనిమిది వేల రూపాయల డబ్బులను రేపు తెలంగాణలో ఉన్నటువంటి ఈ రైతుల ఖాతాలలో డబ్బులను విడుదల చేయాలని మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కీలకమైన అప్డేట్స్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు, మీ రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి పండుగ అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే వానకాల rythu Bharosa డబ్బులు ఆరు వేల రూపాయలు జమ కాలేదో వారికి ఈ యాసంగి rythu Bharosa డబ్బులలో కలుపుకొని ఈ ఆరు వేల రూపాయల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యాసంగి rythu Bharosa డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో ఈ డబ్బులను విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా ఏ జిల్లాలలో ఈ rythu Bharosa డబ్బులు విడుదల విడుదల కాబోతున్నాయో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు కూడా మన కేంద్ర ప్రభుత్వం ఏ ఏ జిల్లాలలో ముందుగా ఎప్పటి నుంచి ఈ డబ్బులను విడుదల చేయనున్నారో తెలుసుకుందాము. ఇక పూర్తిగా వచ్చేసి ఈ వీడియోలో మొత్తం వానకాల పెండింగ్ rythu Bharosa డబ్బులు, యాసంగి rythu Bharosa డబ్బులు ఆరు వేల రూపాయలు, పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు ఏ జిల్లాలలో ఎప్పటి నుంచి ఏ తారీఖు నుంచి ఈ డబ్బులను పంపిణీ చేయబోతున్నారు, అందరికంటే ముందుగా ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లైన్ అయితే పెట్టుకొని వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేసి తప్పకుండానైతే వీడియోని అయితే లైక్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో రైతులకు యాసంగి rythu Bharosa డబ్బుల కింద ఆరు వేల రూపాయల డబ్బులు రైతులకు అండగా ఉండేందుకు పెట్టుబడుల సాయం కింద ఈ యాసంగి rythu Bharosa డబ్బులను అయితే విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటిగా మన తెలంగాణలో దాదాపు నవంబర్ నెల ఇరవై ఏడో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఈ యాసంగి rythu Bharosa డబ్బులను అయితే విడుదల చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక యాసంగి rythu Bharosa డబ్బులలో కలుపుకొనే మనకి వానకాల rythu Bharosa పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది.
ఇక జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణలో ఈ వానాకాల పెండింగ్ rythu bharosa డబ్బులు జమ కాని వారికి వానాకాల పెండింగ్ rythu bharosa డబ్బులు ఇటు యాసంగి rythu bharosa డబ్బులలో కలుపుకొని రెండు సీజన్ల డబ్బులు ఆరు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు మొత్తం పన్నెండు వేల రూపాయల rythu bharosa డబ్బులు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో జమ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి నిజమైనటువంటి రైతులు ఉన్నారో రైతులకు మన పిఎం కిసాన్ నుంచి మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను కూడా విడుదల చేసేందుకు మన కేంద్ర ప్రభుత్వం జీవోనైతే గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేసింది. ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు ఇరవై ఒకటో విడత కింద, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి rythu bharosa డబ్బులు, వానాకాల పెండింగ్ rythu bharosa డబ్బులు, ఈ మూడు పథకాల కింద డబ్బులు మన తెలంగాణలో ఈ నెల నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి రిలీజ్ చేసేందుకు భారీగానైతే కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇది ఇలా ఉండగా ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా K Y C updates, N P C link updates అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఎవరైతే అప్డేట్స్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.